అప్పుడు ఏం చేయాలో తెలియలేక అక్కడ అయ్యగారికి వెంటనే ఇలా అన్నారు, నాన్నగారు ప్రార్థన చేయండి అంటే కంగారు పడకమ్మా, దేవుడు కార్యం జరిగిస్తాడు, ఏం టెన్షన్ పడకు, అంతా మామూలుగా వస్తుందని చెప్పారండి. వెంటనే మళ్ళీ తమ్ముడు జ్యోతిబాబు గారికి ఫోన్ చేశాను. జరిగిందంతా చెప్పగానే, అక్క మీరు భయపడకండి, దేవుడు అంతా చూసుకుంటాడు, ఇన్ని టెస్టులు బాగా వచ్చాయి కదా అక్క, ఈ ఒక్క టెస్ట్లో కూడా ఇంకా బాగా కార్యం జరిగిస్తాడు, అసలు మీరు ఎందుకు కంగారు పడుతున్నారు, లోపలికి గడ్డే లేదని వస్తుంది, మీరు కంగారు పడకండి అని చెప్పేసి నాకు ధైర్యం చెప్పారు. దేవుడు ఆ రీతిలోనే సిటీ స్కానింగ్లో లోపల గడ్డ అయితే లేదు, కాకపోతే పేగు వాసింది, మలబద్ధకం ఎక్కువ అవ్వడం వల్ల అనేసి వచ్చిందండి. ఆ తర్వాత ఆ పేగు వాపు గురించి అని చెప్పేసి మళ్ళీ నేను ఇంకా కొలనోస్కోపీ, ఎండోస్కోపీ అని ఇవి చెయ్యి, ఎక్స్రేలు తీయాలన్నారండి. అవి కూడా రిపోర్ట్లు బాగా రావాలని దైవజన జ్యోతిబాబు గారికి చెప్తే వరకు బాగా కార్యం జరిగించింది దేవుడు, ఇక మీద కూడా కార్యం జరిగిస్తాడు, ఆ రిపోర్ట్ కూడా బాగా వస్తాయని చెప్పారండి. అలాగే ఆ టెస్టులు 3 టెస్టులు కూడా రిపోర్ట్లు బాగా వచ్చాయండి. అయితే ఇంకొక ఫైనల్ టెస్ట్ ఉంది, అది కాకినాడ కానీ రాజమండ్రి కానీ వెళ్ళాలి, ఇక్కడ ఎక్కడా చేయరు. ఆ రిపోర్ట్ బాగా వస్తే సరే అమ్మ, అక్కడ లేదంటే పేగ ఎక్కువ ఉబ్బడం వల్ల డ్యామేజ్ అయ్యి తూట్లు పడితే కనుక ఆపరేషన్ జరిగించి పేగు తొలగించాల్సి వస్తుంది, మీరు నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఆ టెస్ట్ కూడా వెళ్ళండి అని డాక్టర్లు చెప్పినప్పుడు మళ్ళీ నాన్నగారికి, అమ్మగారికి, తమ్ముడు జ్యోతిబాబు గారు కూడా ప్రార్థన చేయించుకున్నాము. ఇక్కడ లాస్ట్ టైం మనం న్యూ ఇయర్కి వచ్చినప్పుడు ఇక్కడ చాలామంది సిస్టర్స్ని బాబు గురించి చెప్పి అందరి ప్లేయర్గా అడిగానండి. దేవుడు మా దైవజనుల ప్రార్థన, మీ అందరూ మీ సంఘస్థులందరి ప్రార్థన కూడా నాయన ఆలకించి, నిన్న 2వ తారీఖున జరిగిందండి ఆ టెస్ట్, ఫైనల్ టెస్ట్. ఆ టెస్ట్లో కూడా అసలు ప్రాబ్లం లేదు, ఒక 2 months medicine వాడితే సరిపోతుందని రిపోర్ట్లు వచ్చి ఈ సాక్ష్యం దేవుడి నామమున మహిమ కలుగుగాక.